ఒకప్పుడు శత్రు దేశాలుగా ఉన్న ఆ రెండు దేశాలు ఇప్పుడు మళ్లీ స్నేహబంధాన్ని పునరుద్ధరించాయి. దాదాపు 12 ఏళ్ల తర్వాత దౌత్యవేత్తలను నియమిస్తూ నిర్ణయం తీసుకున్నాయి. అంతేకాక విమాన రాకపోకల పునరుద్ధరణపైన దిశగా అడుగులు వేస్తున్నాయి. ఇంతకీ ఈ రెండు దేశాల మధ్య శత్రుత్వం ఎందుకు వచ్చింది? మళ్ళీ ఇప్పుడు ఎందుకు కలవాల్సి వచ్చింది? Let's watch the story.
పశ్చిమాసియాలో శాంతి నెలకొల్పేందుకు కీలక ఒప్పందానికి రంగం సిద్ధమైంది. దాదాపు 10 ఏళ్లుగా విరోధులుగా ఉన్న Saudi Arabia, సిరియా సంబంధాలు మెరుగుపరుచుకోవడానికి చర్యలు చేపట్టాయి. ఇరు దేశాలు పరస్పరం దౌత్య కార్యాలయాల ఏర్పాటు, విమానాల రాకపోకల పునరుద్ధరణ దిశగా అడుగులు వేస్తున్నాయి. కొద్ది రోజుల సిరియా విదేశాంగ మంత్రి ఫైసల్ మిగ్దాద్ సౌదీలో పర్యటించారు. సౌదీ విదేశాంగ మంత్రి Faisal bin Farhan Al Saud ఆహ్వానం మేరకు మిగ్దాద్ సౌదీలో పర్యటించారు. ఈ సందర్భంగా ఇరు దేశాల మధ్య ద్వైపాక్షిక సంబంధాలపై చర్చ జరిగింది. సమగ్ర రాజకీయ పరిష్కారం కోసం ఈ చర్చలు జరిగినట్లు తెలుస్తోంది. ఈ చర్చలతో సయోధ్య చోటు చేసుకుని సిరియా తిరిగి అరబిక్ ప్రపంచంలోకి అడుగుపెడుతుందని అప్పట్లో ప్రకటన వెలువడింది. అయితే ఇప్పుడు దానిని నిజం చేస్తూ రెండు దేశాల మధ్య మైత్రి నెలకొంది. శత్రుదేశమైన సిరియాతో మళ్లీ సత్సంబంధాలు పునరుద్ధరిస్తున్నట్టు Saudi Arabia ప్రకటించింది. 12 ఏళ్లుగా సిరియాతో సంబంధాలు నిలిపివేసిన Saudi Arabia తాజాగా సిరియా రాజధాని డమాస్కస్లో తమ రాయబారిని నియమించింది. ఏడాది క్రితం రెండు దేశాల మధ్య మైత్రిని పెంచేందుకు సిరియాను అరబ్ లీగ్లో చేర్చారు. 2012లో సిరియాలోని తమ దౌత్యవేత్తను Saudi Arabia వెనక్కి రప్పించింది. అప్పటి నుంచి ఇరు దేశాల మధ్య దౌత్యపరమైన సంబంధాలు లేవు. తాజాగా Saudi Arabia crown prince Mohammed bin Salman కీలక నిర్ణయం తీసుకున్నారు. రెండు దేశాల మధ్య మళ్లీ స్నేహపూర్వక వాతావరణం నెలకొనేలా ఆయన చర్యలు చేపట్టారు. దాదాపు 12 ఏళ్ల తర్వాత సిరియాలో తమ రాయబారిగా ఫైజల్ అల్ ముజాఫైల్ను నియమిస్తున్నట్టు Saudi Arabia అధికారిక వార్తా సంస్థ సౌదీ ప్రెస్ ఏజెన్సీ తెలిపింది. 22 దేశాలతో కూడిన అరబ్ లీగ్లో సిరియా తిరిగి చేరిన ఒక సంవత్సరం తర్వాత రాయబారి నియామకాన్ని Saudi Arabia చేపట్టింది. సిరియాలో 2011లో పెద్ద ఎత్తున ప్రభుత్వ వ్యతిరేక నిరసనలు జరిగాయి. వాటిని అధ్యక్షుడు బషర్ అల్ అసాద్ ప్రభుత్వం క్రూరంగా అణిచివేసింది. దీనికి నిరసనగా Saudi Arabia సిరియాతో సంబంధాలను నిలిపివేసింది. సౌదీ 2012లో సిరియాతో సంబంధాలను తెంచుకుంది.
మరోవైపు సిరియాలోని ప్రజల తిరుగుబాటు కాలక్రమేణా అంతర్యుద్ధంగా మారింది. దాదాపు 14 ఏళ్లుగా సిరియా అంతర్యుద్ధంలో చిక్కుకుంది. దీని కారణంగా దాదాపు 5 లక్షల మంది ప్రాణాలు కోల్పోయారు. అంతేకాక 2.3 కోట్ల మంది నిర్వాసితులయ్యారు. అంతర్యుద్ధం కారణంగా సిరియాలో దారుణ పరిస్థితులు నెలకొన్నాయి. సివిల్ వార్ కారణంగా అరబ్ దేశాలు సిరియాకు దూరమయ్యాయి. అయితే ఇటీవల కాలంలో ఆ దేశ అధ్యక్షుడు అసద్ మళ్లీ అన్ని ప్రాంతాల్లోనూ పట్టు సాధించడం మొదలుపెట్టారు. దీంతో అరబ్ దేశాలు సిరియాతో సయోధ్యకు ప్రయత్నాలు ప్రారంభించాయి. ఇక ఫిబ్రవరిలో టర్కీ ఉత్తర సిరియా ప్రాంతాన్ని భారీ భూకంపం వణికించింది. 7.8 తీవ్రతతో వచ్చిన ఈ భూకంపం ధాటికి వేలాది మంది ప్రాణాలు కోల్పోయారు. సిరియా ప్రజలు అవస్థలు ఎదుర్కొంటుండటంతో అరబ్ దేశాలు సిరియాతో సంబంధాలు మరింత బలపడ్డాయి. మరోవైపు సౌదీ అరేబియా సైతం చుట్టుపక్కల దేశాలతో వివాదాలను తగ్గించుకుంటోంది. ఈ నేపథ్యంలోనే మార్చి 2023లో సౌదీ అరేబియా, ఇరాన్, చైనా రాజధాని బీజింగ్లో చర్చల తర్వాత దౌత్య సంబంధాలను పునరుద్ధరించేందుకు అంగీకరించాయి. ఈ ఒప్పందం రెండు దేశాల మధ్య వివాదాలను తగ్గించే లక్ష్యంతో పెద్ద దౌత్యపరమైన విజయం సాధించింది. సిరియాలోని అసద్ ప్రభుత్వానికి, లెబనీస్ హిజ్బుల్లా గ్రూపునకు ఇరాన్ ప్రధాన రాజకీయ, సైనిక మిత్రదేశంగా ఉంది. ఇంతలో యెమెన్లో అంతర్జాతీయంగా గుర్తింపు పొందిన ప్రభుత్వాన్ని పునరుద్ధరించే ప్రయత్నంలో సౌదీ అరేబియా 2015 నుంచి ఇరాక్ మద్దతు గల హౌతీ తిరుగుబాటుదారులకు వ్యతిరేకంగా సంకీర్ణ దళాలను నడిపించింది. ఈ వివాదం ఇటీవలి సంవత్సరాలలో సౌదీ అరేబియా, ఇరాన్ మధ్య ప్రాక్సీ వార్గా మారింది. అయితే ఇరు పక్షాలు ఇప్పుడు సంబంధాలను పునరుద్ధరించడంతో ఇప్పుడు శాంతి నెలకొంటుందని విశ్లేషకులు భావిస్తున్నారు.